ఓం శుభంకర్యే నమః. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. వృత్తి వ్యాపారాల యందు ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి సత్ఫలితాలు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో ఉంటాయి. అలాగే వ్యాపారముల్లో కానీ ఉద్యోగముల్లో కానీ ఎటువంటి మార్పులు జరగవు. సావకాశంగా యథావిధిగా ఎలా జరుగుతున్నటువంటి నెల అలాగే జరుగుతుంది. కొత్త మార్పు అంటే కనుక పరిచయాలు పెరగటం అనేటువంటి ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు. కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ ఉద్యోగస్తులకి ఆ ఒత్తిడిని ఏదో ఒక అలవాటు చేత తప్పించుకుంటూ ఉంటారు. అలాగే మౌనంగా ఎక్కువగా ఉంటారు ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి జాతకులు అని మనం అనుకోవచ్చు. ఏ విషయాన్ని కూడా తొందరపాటుతో ఏ మాటని మాట్లాడి ఆ విషయం మీద నిర్ణయాలను తీసుకోరు. అలాగే విద్యార్థులు చదువులో మీరు కొంత ఇబ్బంది పడుతున్నప్పటికీ పరీక్షా కాలమునందున మాత్రం ఉత్తీర్ణతను పొందేటువంటి మార్గాలు అనేకం ఉన్నాయి. అలా అని చెప్పి దొంగతనంగా రాయాలా, స్లిప్పులు పెట్టుకుని రాయాలా అని అనుకోవద్దు. కష్టపడి చదవండి. మేధశక్తిని పెంచుకునేటువంటి మార్గాలు ప్రాణాయామం చేయండి, యోగాభ్యాసాన్ని చేయండి, ఉదయం పూట కాసేపు ధ్యానం చేయండి. మీ యొక్క ఇంద్రియాల్లో అత్యంత ప్రధానమైనటువంటి మెదడుని చాలా ప్రశాంతంగా ఉంచండి. అనవసరమైన ఆలోచనలు విద్యార్థులు చేయక్కర్లేదు. కుటుంబంలో తల్లిదండ్రులు ఉన్నారు, వారు చూసుకుంటారు. మన పని చదువుకోవటం, చక్కగా చదువుకుని మంచి కీర్తి ప్రతిష్టలను తల్లిదండ్రులకు తెచ్చిపెట్టడం. ఫీజు ఎక్కడి నుంచి కడతారు, బండి బండిలోకి పెట్రోల్ ఎలా వస్తుంది, ఇవన్నీ మనకు అనవసరం. అవన్నీ తండ్రి గారు చూసుకుంటారు, తల్లి గారు చూసుకుంటారు. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉద్యోగాన్ని చేస్తున్నారో అటువంటి వారు మాత్రము తప్పనిసరిగా సూర్యారాధనని చేసుకోవాలి. అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. ముందుగానే నెలసరిలో ఏవైనా సమస్యలు ఉన్నా, లేకపోతే వివాహం కాకపోయినా, వివాహమయ్యి సంతానము కలగకపోయినా ఈ సూర్యారాధన వృశ్చిక రాశి జాతకులకి ఎంతగానో ఉపయుక్తమవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదంగా ఉంటారు వృశ్చిక రాశి జాతకులు ఫిబ్రవరి మాసంలో. నాలుగవ ఇంట శుక్రుడు ఉచ్చస్థితిలోకి చేరుకుంటున్నాడు కాబట్టి కొంత ఖర్చులు పెరుగుతాయి.
అలాగే కొన్ని మీకు సంబంధం లేనటువంటి వ్యవహారాల యందు ఆసక్తి పెరుగుతుంది. ఇంతకాలం మీరు పట్టించుకుని ఉండరు, కానీ ఆసక్తి పెరుగుతుంది. కొత్తగా వృశ్చిక రాశి జాతకులు భూమిని కొనటము, లేకపోతే గృహములో ఏదైనా మార్పులకి సంబంధించి వ్యవహారము చేయటము, ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతనని చేయటాన్ని కూడా మనం గమనించవచ్చు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవశ్యము వృశ్చిక రాశి జాతకులకి. బృహస్పతి గ్రహము కూడా కొంత ప్రభావాన్ని చూపుతోంది శుక్రుడితో పాటు. ఈ యొక్క ప్రభావముల చేత కొంత అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా చెప్పాను కదండి, స్త్రీలు ఎవరైతే గనక ఉద్యోగము చేసుకునేటువంటి వారు, సంపదని ఆర్జించేటువంటి స్త్రీలు ఉన్నారో వారికి కొన్ని సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఇతర విషయాలలో అసందర్భంగా జోక్యం చేసుకోకండి. శక్తి నిర్వీర్యం అయిపోతుందా అన్న విధంగా ఉంటుంది ఒక్కొక్క రోజు. సోమవారము ఉన్నటువంటి ఉత్సాహము శనివారం దాకా మీరు కంట్రోల్, శనివారం దాకా మీరు కంటిన్యూ చేయాలి. సోమవారం ఉన్నటువంటి ఉత్సాహము శనివారం దాకా కంటిన్యూషన్ చేయాలి అంటే ప్రాణాయామం ఎక్కువగా చేయండి, యోగాభ్యాసాన్ని చేయండి, గోవుకి సేవ చేయండి, మీ చేతులతో గోవులకి చక్కటి పదార్థాలను తినిపించండి. అది తినేటువంటి కాయకూరలు ఉంటాయి కొన్ని, క్యారెట్, టొమాటో, క్యాబేజీ, ఇంకా ఇలాంటి కొన్ని కాయగూరలు ఉంటాయి, దోసకాయ, బీరకాయ, బెండకాయ, ఇవన్నీ కూడా ఆవు తింటుంది. అటువంటి కాయకూరలన్నీ కొద్ది కొద్దిగా పెట్టండి. పెట్టమన్నాం కదా అని చెప్పి కేజీలు కేజీలు తెచ్చి వేయద్దు. కొంచెం బెల్లం పెట్టండి దాంతోపాటు. కొంచెం ప్రతిరోజు ఒక అలవాటు చేసుకుని ఒకే ఆవుకి కాకుండా అనేక ఆవులు ఉంటే వాటికి, లేదు ఒక ఆవుకి పెడుతూ ఉండండి. అది ఎంతో మీలో ఉన్నటువంటి అనారోగ్య గుణాలన్నిటినీ కూడా తీసేస్తుంది. పౌర్ణమి తరువాత ఈ యొక్క వృశ్చిక రాశి జాతకుల్లో కొన్ని మార్పులు ఏర్పడతాయి. కొత్త కొత్త పనులను మొదలు పెట్టడానికి ఉత్సాహంగా ముందుకి వస్తూ ఉంటారు. నూతన పరిచయాల ద్వారా కొన్ని లాభాలు కూడా ఈ పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఉంటాయి. అలాగే ధైర్యంగా ఒక పెద్ద నిర్ణయాన్ని కూడా కుటుంబ సభ్యులతో కలిసి వృశ్చిక రాశి జాతకులు తీసుకుంటారు. శుక్రుడి ప్రభావంతో ఎవరైతే గనక ప్రేమ వ్యవహారములో ఉన్నారో వారు సక్సెస్ దిశగా దూసుకు వెళ్తారు. అంటే ఇంట్లో కూడా పర్మిషన్లు రావటం, పెద్దలు ఒప్పుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులు అవకాశం కోసం వేచి ఉన్నారు. అక్కడ ఏదో ఎదుగుదల కోసమనో, ఉద్యోగంలో మార్పు కోసమనో, లేకపోతే స్నేహితులతో కలిసి పెట్టుబడి పెట్టే ఏదైనా ఒక వ్యాపారం చేద్దామను. ప్రస్తుతం ప్రభుత్వం మారింది కాబట్టి కొన్ని తట్టుకునే విధంగా ఉంటాయి, కొన్ని మనం తట్టుకోలేని విధంగా ఉంటాయి. అయినప్పటికీ నిజాయితీగా చేయండి. చెయ్యకూడదు అన్న విషయాన్ని చేసి కష్టాలని కొని తెచ్చుకోవద్దు వృశ్చిక రాశి జాతకులు. పెట్టుబడి కూడా నమ్మకం ఉంటేనో, సరైన పత్రాలు ఉంటేనో పెట్టండి. తొందరపాటుతో మీ ఇష్టానుసారంగా మీరు పెట్టుబడులు పెట్టేసి ఎవరిని అడగకుండా, తిదివార నక్షత్రాలు లేకుండా, ఆ ఏముందిలే వాడేం మోసం చేస్తాడులే అనుకుంటే వాడే కుచ్చుటోపీ పెడతాడు మన నెత్తి మీద. భార్యాభర్తల మధ్య గొడవ పెట్టడానికి ఒక్క అత్తమామలే కారణమని మనం అనుకోకూడదు. స్నేహితులు, స్నేహితుల యొక్క భార్య, అటుపక్క సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరి సంసారం వారికి గుట్టుగా ఉండాలి. స్నేహితులని స్నేహితుల వరకే ఉంచాలి. అనవసరమైన విషయాలన్నీ స్నేహితులకి చెప్పి మనకు ఉన్నటువంటి పరువుని తీసుకుని మనము భ్రష్టాచారమైనటువంటి జీవనాన్ని గడపకూడదు. అప్పులు ఎవరికీ వద్దు. పౌర్ణమి తరువాత అప్పుల నుంచి కూడా కొన్ని వసూళ్ళు అవుతాయి. ధనకటాక్షము చాలా చక్కగా ఉంటుంది. అప్పులు ఇచ్చినట్లయితే అప్పులు తీరటం కష్టం. వృశ్చిక రాశి జాతకంలో ఉన్నటువంటి విద్యార్థులు చక్కగా మీరు మంచిగా చదువుకుని విదేశాల్లో స్థిరపడాలి ఈ సంవత్సరం అనుకుంటే ఈ యొక్క శుభంకరీ సేవా సమితిలో జరిగేటువంటి రాజశ్యామల మహాయజ్ఞంలో పాల్గొనండి. ఇది జనవరి ముప్పయో తారీఖు నుంచి ఫిబ్రవరి ఏడవ తారీఖు వరకు జరుగుతుంది. ఈ యజ్ఞములో మీ గోత్రనామాలతో పాల్గొనండి. పది రోజులు మీ పేరు మీద అమ్మవారికి అభిషేకము, జపము, హోమము, అర్చన, నైవేద్యము ఈ ఐదు చేస్తారు. ఈ పంచోపకరణాలు మీ పేరు మీద జరుగుతాయి. తద్వారా విద్యార్థులు విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే మిగతా వారు ఈ మాఘమాసంలో సూర్యుడికి రాగి పాత్రలో నీళ్లని అర్ఘ్యంగా వదిలిపెట్టండి. రథ సప్తమి అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు, అంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు రథసప్తమి రోజున సూర్యారాధన చేయండి. ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని పఠనం చేయండి.
సూర్యనారాయణమూర్తి దర్శనము చేసుకోండి. గోధుమ రవ్వని దేవాలయాల్లో దానం ఇవ్వండి. గోధుమ రవ్వ, పంచదార, ఈ యొక్క ఎలాచి, జీడిపప్పు ఇత్యాది గోధుమ ప్రసాదానికి సంబంధించిన ద్రవ్యాలని దానంగా ఇవ్వండి, శుభము కలుగుతుంది. దైవదైత్య సమాగమ్యాం దుష్టమభ్యాగతోరణం ఉపాగమ్యామభిద్రామ మగస్త్యో భగవాన్ ఋషి. మనకి మాఘమాసము ప్రారంభమవుతోంది. జనవరి ముప్పయో తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా. ఇదే మాఘమాసములో మనకి జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడో తారీఖు వరకు కూడా అత్యంత విశేషంగా రాజశ్యామల నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో మనం చేసుకుంటున్నాం. దీనితో పాటుగా మనము ఈ యొక్క మాఘమాసములోనే ప్రతి ఆదివారము కూడా సూర్యారాధన, రథసప్తమి అంటే గనక మనకి ఫిబ్రవరి నాలుగో తారీఖున రథసప్తమిని కూడా పురస్కరించుకుని ప్రతి ఆదివారము సూర్యారాధన, రథసప్తమి రోజు సూర్యారాధన, దానితో పాటుగా ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులు, శివరాత్రి ఇవన్నీ కూడా, వసంత పంచమి ఇవన్నీ కూడా మనకి ఈ మాఘమాసంలోనే ఉంటాయి. రాజశ్యామల నవరాత్రులు ఫిబ్రవరి ముప్పయో తారీఖు నుంచి, రాజశ్యామల నవరాత్రులు జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడు వరకు మన దేవాలయంలో జరుగుతున్నాయి. ఈ యొక్క నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి అభిషేకము, అమ్మవారి యొక్క మంత్రజపము, అమ్మవారి యొక్క మంత్ర హోమము మన దేవాలయంలో చేస్తున్నాం. ఆఖరి రోజున విశేషమైనటువంటి పూర్ణాహుతి, వసంత పంచమి రోజున మనకి ఈ యొక్క అమ్మవారికి సరస్వతీ స్వరూపంగా భావించి సాయంకాలం పూట పిల్లలందరి చేత కూడా సరస్వతీ పూజను కూడా పెట్టాం. అలాగే ఈ యొక్క మాఘమాసములో ప్రతి ఆదివారము సూర్యారాధన, రథసప్తమి రోజు సూర్యారాధన కూడా చేస్తున్నాం. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా ఆయా కార్యక్రమంలో పాల్గొని సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని, రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణముగా పొందండి. రాజశ్యామల నవరాత్రులు మీ గోత్రనామాలతో జరిపించుకుంటం ద్వారా ఎన్నో విజయాలను మీరు పొందుతారు. ముఖ్యంగా కుటుంబ సౌఖ్యత, మీ పిల్లలకి మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. దానికి రెండు వేల నూట పదహారులుగా నిర్ణయించడం జరిగింది.
అలాగే ఈ యొక్క మాఘమాసపు సూర్యారాధన నాలుగు ఆదివారాలు రథసప్తమి సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యము, యంత్రపూజ, అలాగే సూర్యనారాయణ హోమం మీ గోత్రనామాలతో చేయుటకు రెండు వేల నూట పదహారులుగా నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ సేవలలో పాల్గొని సూర్యనారాయణమూర్తి అనుగ్రహాన్ని పొందండి, రాజశ్యామల అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. జై శుభంకరి.